ఆంధ్రప్రదేశ్ రైతులందరికీ చాలా కీలకమైన, భవిష్యత్తులో భూమి హక్కులను పూర్తిగా మార్చేసే ఒక పెద్ద అప్డేట్ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. అదే ఏపీలో తాజాగా ప్రారంభమైన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం. కొత్త సంవత్సరం మొదట్లోనే కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఎందుకంత ముఖ్యమంటే, గత కొన్ని సంవత్సరాలుగా వెబ్ల్యాండ్, రీసర్వే, భూ సరిహద్దులు, యాజమాన్య వివరాల విషయంలో రైతులు ఎదుర్కొన్న సమస్యలకు ఇది ఒక శాశ్వత పరిష్కారం కావడం. చాలా గ్రామాల్లో భూమి వివరాలు తప్పుగా నమోదు కావడం, ఒకరి భూమి మరొకరి పేరుతో కనిపించడం, బ్యాంకు లోన్లు తీసుకునే సమయంలో పాస్బుక్ మీద అనుమానాలు రావడం, కోర్టు కేసులు పెరగడం వంటి తీవ్రమైన సమస్యలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పాత భూ రికార్డులను పూర్తిగా పరిశీలించి, రైతుల నుంచి కేవైసీ డేటా సేకరించి సరిదిద్దిన తర్వాత ఇప్పుడు పూర్తిగా కొత్త డిజైన్తో, కొత్త భద్రతా ప్రమాణాలతో ఈ కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను విడుదల చేసింది. ఈ కొత్త పాస్బుక్స్ Blue Color కవర్తో ఉంటాయి, Rajamudra ముద్రణ ఉంటుంది. ముఖ్యంగా ప్రతి పాస్బుక్పై QR code ఉంటుంది. ఈ QR code scan చేస్తే రైతు భూమికి సంబంధించిన డిజిటల్ రికార్డు మొత్తం అధికారికంగా వెరిఫై అవుతుంది. అంటే ఇకపై నకిలీ పాస్బుక్స్, డూప్లికేట్ సమస్యలు ఉండవు. ఈ పంపిణీ కార్యక్రమం గ్రామసభల ద్వారా జరుగుతుంది. జనవరి 9 వరకు కొనసాగనుంది. ప్రతి రైతు తప్పనిసరిగా బయోమెట్రిక్ ధృవీకరణ చేయించుకోవాలి. లబ్ధిదారుడి సంతకం తీసుకుంటారు, పంపిణీ రిజిస్టర్లో నమోదు చేస్తారు. అలాగే పాత పాస్బుక్ను తిరిగి ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉంటుంది. ఇది చాలా కీలకం, ఎందుకంటే పాత పాస్బుక్తో కొత్తది కలిపి వాడే అవకాశం ఉండకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటోంది. ఈ కొత్త పాస్ పుస్తకాలు గతంలో జారీ చేసిన సుమారు 21.86 లక్షల భూహక్కు పత్రాల స్థానంలో వస్తాయి. రైతులకు దీనివల్ల కలిగే లాభాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మొదటిది, భూమిపై పూర్తి న్యాయబద్ధ హక్కు. రెండవది, బ్యాంక్ లోన్లు, ప్రభుత్వ పథకాలు, భూమి అమ్మకం లేదా వారసత్వ మార్పుల సమయంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా పని పూర్తవుతుంది. మూడవది, భూ వివాదాలు గణనీయంగా తగ్గే అవకాశం. ఇక QR code ఆధారంగా భూ రికార్డులు డిజిటల్గా, సురక్షితంగా నిల్వ ఉంటాయి కాబట్టి భవిష్యత్తులో రీసర్వే పేరుతో రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. చాలామంది రైతులు అడిగే ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఈ పాస్బుక్స్ ఎక్కడ ఇస్తారు అంటే గ్రామసభలు మరియు రెవెన్యూ కార్యాలయాల ద్వారా. పాత పాస్బుక్ అవసరమా అంటే అవును, తప్పనిసరిగా సమర్పించాలి. బయోమెట్రిక్ తప్పనిసరా అంటే అవును, లేకపోతే పాస్బుక్ ఇవ్వరు. QR code ఉపయోగమేమిటంటే భూమి వివరాలను అధికారికంగా డిజిటల్గా ధృవీకరించడానికి. మొత్తంగా చూస్తే ఇది కేవలం కొత్త పుస్తకం కాదు, రైతుల భూమి హక్కులకు ఒక భద్రతా కవచం. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల రైతుల నమ్మకం పెరుగుతుంది, భూపరిపాలనలో పారదర్శకత వస్తుంది, వ్యవస్థపై విశ్వాసం బలోపేతమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి రైతు గ్రామసభ తేదీలను గమనించి అవసరమైన పత్రాలతో వెళ్లి ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించిన కీలక అప్డేట్స్, రైతులకు ఉపయోగపడే సమాచారం మీకు ముందుగా కావాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ గ్రామంలో ఉన్న రైతులకు ఈ సమాచారం చేరేలా షేర్ చేయండి. ఇది రైతుల భవిష్యత్తుకు సంబంధించిన విషయం. చూసినందుకు ధన్యవాదాలు.